జ్యోతి సునందాకి ఫోన్ చేసి అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది. మేము అలేఖ్య సీను బాధ్యత మేమే తీసుకున్నామని చెప్పని అనగానే సునంద అయితే చాలా సంతోషపడుతుంది. మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పని అయితే మీరు అలా చేయడమే కరెక్ట్ అని చెప్పని అయితే సునంద అంటూ ఉంటుంది. అంటూ హాల్లోకి అయితే వస్తుంది. తనైతే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతుంటే ఎవరితో అని చెప్పని అయితే వాళ్ళందరూ ఒక్కసారిగా తను షాక్ అయిపోతారు. ఇక సునంద అయితే ఇంకోసారి ఇలాంటివి ఏవి జరగకుండా మీరే చూసుకోవాలని చెప్పతూ ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక సునంద అయితే వాళ్ళతోటి చెప్తుంది, అలేఖ్య సీను బాధ్యత జ్యోతి గారు తీసుకున్నారంట అనగానే ఇక అక్కడికి గంగవ్వ తీసుకొచ్చి మంచి పని చేసింది అత్తయ్య. అక్కడైతే బస్తీలో అయితే మంచి మాటలు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. అదే ఇక్కడ అనుకో జ్యోతమ్మ చెప్తూ మంచి చెడు చెప్తూ ఉంటుంది. ఏదైనా తప్పు చేస్తే మా అమ్మ చెంప పట్టించి పీకుతుంది. మా నాన్న సూర్యబాబు అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. గంగవ్వ తీసుకొచ్చి మంచి పని చేసింది కదా అత్తయ్య అని అయితే ఆనంది చెప్తూ ఉంటుంది. ఆనంది చెప్పగానే ఇక శశికాంత్ కూడా ఈ విధంగా అంటూ ఉంటాడు, గంగవ్వ మంచి నిర్ణయమే తీసుకుంది అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆదిత్య అయితే మనము చేసుంటే బాగుండేది కదా నాన్న అనగానే, లేదు ఆదిత్య మనం చేయకూడదు ఇలాంటివి, వాళ్ళే గంగవ్వ చేయడమే కరెక్ట్ అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇంకా ఆ మాటలకు ఆనంది కూడా చాలా సంతోషపడుతుంది. ఇక అలేఖ్య సీను విషయంలో మనము టెన్షన్ పడాల్సింది ఏమీ లేదుగా ఆదిత్య గారు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య కూడా ఏది ఏమైనా వాళ్ళిద్దరూ మంచిగా ఉండేదే కావాలి కదా ఆనంది మనందరికీ అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక అనుకుని ఇక అక్కడి నుంచి అయితే ఏంటి ఇలా జరిగింది, ఒకసారి దానికి ఫోన్ చేసి మాట్లాడాలి అని చెప్పని అయితే జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఇక ఆదిత్య ఆనందితో సునంద శశికాంత్ వీళ్ళందరే ఉంటారు. ఇక సునంద అయితే శశికాంత్ తోటి అలేఖ్య ఇప్పుడు వీళ్ళ శోభనం ఆగిపోయినందుకు బాధపడాలో ఇలా జరిగినందుకు అని చెప్పని అయితే అనుకుంటూ అని అంటూ ఉంటుంది. ఆనంది ఆదిత్య అయితే పంపించేశాక సునందతో ఈ విధంగా అంటూ ఉంటాడు, ఇప్పుడు ఏమన్నా కావాలని అలేఖ్య ఏమన్నా వీళ్ళ శోభనం ఆపేసిందా, ఎందుకు అలా బాధపడతావు, తను మనిషి అయితే మారింది కానీ తన మనసు మారాలి కదా, సీనుతో ఫిజికల్గా కనెక్ట్ అవ్వాలంటే తను కూడా కొన్ని మార్చుకోవాల్సి వస్తుంది, దానికి కొంచెం టైం పడుతుంది, కాబట్టి నువ్వు ఎక్కువగా అలేఖ్య గురించి ఆలోచించకు అని చెప్పనైతే సునందకి నచ్చజెప్తూ ఉంటాడు. ఇక సునంద అయితే తను మాత్రము ఇలా జరిగినందుకు చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది.